భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో నాలుగో స్థానానికి చేరిన వేళ దేశ వృద్ధికి మరింత ఊతమిచ్చే దిశలో భారత రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ కీలక నిర్ణయాలు తీసుకుంది. వరుసగా మూడోసారి వడ్డీ రేట్లను తగ్గించిన ఆర్బీఐ బ్యాంకులకు మరిన్ని నిధులు అందుబాటులోకి తెచ్చే దిశలో నగదు నిల్వల నిష్పత్తి CRR 1% తగ్గించింది. ఈ ఏడాది ఫిబ్రవరి, ఏప్రిల్లో రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు చొప్పున తగ్గించిన ఆర్బీఐ ఇప్పుడు మరో 50 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఈ మేరకు రెపో రేటు 5.5%కి తగ్గింది. ఈ తగ్గింపుతో గృహ, వాహన, వ్యక్తిగత రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చిత పరిస్థితులు ఉన్నప్పటికీ భారత్ వేగంగా వృద్ధి చెందుతోందని మల్హోత్రా తెలిపారు. పెట్టుబడిదారులకు అపార అవకాశాలు కల్పిస్తోందని వివరించారు. ఇది దృష్టిలో పెట్టుకుని వేర్వేరు బ్యాంకులు ఆర్బీఐ వద్ద ఉంచాల్సిన నగదు నిల్వల నిష్పత్తిని 1% తగ్గించడం ద్వారా మార్కెట్లో నగదు లభ్యతను పెంచేందుకు చర్యలు చేపట్టినట్లు సంజయ్ మల్హోత్రా తెలిపారు. ఈ తగ్గింపుతో వేర్వేరు బ్యాంకులకు 2.5 లక్షల కోట్లు వాటికి అందుబాటులోకి రానుండగా ఆ మొత్తాలను రుణ వితరణ చేసే అవకాశం ఏర్పడుతుంది. 2025-26 ఆర్థిక సంవత్సరం వృద్ధి రేటు 6.5% నమోదవుతుందని అంచనా వేసిన ఆర్బీఐ ఆహార పదార్థాల ధరలు తగ్గుతున్నందున ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ద్రవ్యోల్బణం అంచనాలను 4 నుంచి 3.7%కి తగ్గిస్తున్నట్లు తెలిపింది.